అందరికీ నమస్తే. Welcome to VDS 777 Telugu news.
Ovulavaripalli బీజేపీ మాజీ మండలాధ్యక్షుడు చిన్రెడ్డి రాజగోపాల్ రెడ్డిపై వైసీపీ నేతలు మూకుమ్మడి దాడి చేశారని ఆరోపించారు. ఈ దాడికి కారణం భూ వివాదాలే రాజకీయ కక్షలుగా మారినట్లు తెలుస్తోంది. బీజేపీ జిల్లా యువజన కార్యదర్శి చిన్రెడ్డి గోవర్ధన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ తనపై కూడా దాడి చేయబోతే తప్పించుకున్నట్లు తెలిపారు. కేసు నమోదు చేసేందుకు పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఈ గొడవలకు సంబంధించి కారణాలు కూడా ఆరాధిస్తున్నట్లు తెలుస్తోంది.
గతంలో మాకు మా కక్షిదారులకి భూ వివాదం ఉన్నాయి. అందులో మరొకటి పార్టీ కక్షలు కూడా దానికి జోడించి మేము మొన్న బీజేపీ జెండాలు కట్టినామని వైసీపీ వాళ్ళు కక్షపూరితంగా మా పంచాయతీలో టీడీపీ వైసీపీ ఒకటి ఏకదాటిగా ఇద్దరు ఒక ఏకపక్షంగా నా బీజేపీ కార్యకర్త నేను ఎదగకూడదనే ఉద్దేశంతో దాడి చేశాను.
ఎవరెవరు చేశారన్నా?
ఇది వైసీపీ వాళ్ళు.
వాళ్ళు ఎవరు?
అమర్నాథ్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, వంశీధర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి.
ఇవే కాకుండా ఇంకేమన్నా కక్ష కారణాలు ఏమైనా ఉన్నాయా?
ఇంకేం లే, పార్టీ కక్ష కారణాలు.
వ్యక్తిగత కక్షలు ఏమి లేవు.
వ్యక్తిగత పార్టీలో వ్యక్తిగతంగా అంటే అదే భూ కొద్దిగా ఉన్నాయి, భూమి పాత కోర్టులో ఉన్నది అది. అది కాదు, ఈ మధ్యలో ఈ పార్టీ కక్షలే ఎక్కువ.
కోర్టుకి ఎవరు వేశారు వాటిని?
వాటిని ఇప్పుడు నా ఆపోజిషన్ వాళ్ళు, మేము ఇద్దరం వేస్తున్నాం.
ఇద్దరు కోర్టుకి వెళ్ళి ఉన్నారు.
కోర్టుకు వెళ్ళున్నాం. దాంట్లో నుంచి నడుస్తూ ఉంటే వద్దని చెప్పాను, తెగినాక తీసుకుందాము దోమనండి, అంతే. అది విషయం.
మాజీ మండలాధ్యక్షుడైనటువంటి నా తండ్రి రాజగోపాల్ రెడ్డి పొలం పని చేసుకొని ఇంటికి తిరిగి వచ్చేటువంటి సమయంలో కాపు కాసినటువంటి ఈ 5 మంది రోకలి బండ్లు అలాగనే కట్లు తీసుకొని కత్తులతో దాడి చేసేటువంటి ప్రయత్నం జరిగింది. ఈ యొక్క ప్రయత్నంలో మా అమ్మమ్మ గారింటికా నుంచి ఆయన బైక్ పార్క్ చేస్తూ ఉంటే వాళ్ళు తరుముకోవడం, వాళ్ళు వచ్చే చూసి నా తండ్రి గారు బైక్ పార్క్ చేయకుండా కూడా పరిగెత్తడం జరిగింది. మా నానమ్మ ఇంటి దగ్గర వీళ్ళు గుమ్ముకూడి మా నాన్న మీద దాడి చేశారు. హత్యా ప్రయత్నం చేయబోతే చెంచువారిపల్లిలో ఉన్నటువంటి నేను, మా తల్లి ఫోన్ చేసి ఇలా మీ నాన్న మీద దాడి చేసేదానికి వచ్చారు, నువ్వు రా అని చెప్పితే నేను వెళ్ళి అక్కడికి పోయేటప్పటికి నన్ను కూడా నా మీద కూడా హత్యా ప్రయత్నం చేయబోతే వారి బారి నుంచి తప్పించుకోవడం జరిగింది. ఇటువంటి అరాచకాలు, అవినీతి, హత్యా ప్రయత్నాలు ప్రేరేపించేటువంటి వైసీపీ నాయకుల్ని ఎవరిని వదిలే ప్రసక్తే లేదు.
గౌరవ ఎమ్మెల్సీ గారు సోము వీర్రాజు గారు నాకు తండ్రి లాంటి వారు. 24x7 నాకు ఎప్పుడు నేను ఫోన్ చేసినా ఎత్తి స్పందించారు. అలాగనే రూపానందరెడ్డి గారు, వరలక్ష్మి మేడం గారు, గౌరవ శాసనసభ్యులు అరవ శ్రీధర్ గారు ఎప్పటికప్పుడు పూర్తి స్థాయి విషయాలన్నీ తెలుసుకొని మాకు అండగా నిలబడ్డందుకు పోలీస్ శాఖ వారికి, మా ఎన్డీఏ కూటమి నాయకులకి, పత్రికా విలేకరులకి నమస్కారాలు తెలియజేస్తూ, ఇటువంటి వైసీపీ నాయకుల మీద బైండ్ ఓవర్ కేసులు ఓపెన్ చేసి పీడీ యాక్ట్ కింద అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టి వీళ్ళని రిమాండ్కి తరలించాలని నేను కోరుతూ ఉన్నాను. రౌడీ షీట్లని రౌడీ షీట్లుగానే పరిగణించాలి. ఇటువంటి దుర్ఘటనలు మళ్ళీ జరగకుండా చర్యలు తీసుకోవాలని గౌరవ ఎస్పీ గారిని కోరుతూ, గాదెల్లో జరిగేటువంటి గంగమ్మ జాతరను రద్దు చేయాలి. ఆ జాతర జరగడం లక్ష్యం ఏమంటే నా తండ్రి నన్ను హత్య చేయాలనేటువంటి ప్రయత్నమే అని నేను తెలియజేస్తూ ఎస్పీ గారికి విన్నమిస్తున్నాను. అలాగనే ఈ జాతరని రద్దు చేయకుంటే డైరెక్ట్ ఎస్పీ ఆఫీస్ ముందే ఆమరణ నిరాహార దీక్ష దిగుతానని స్పష్టం చేస్తూ, పోలీస్ శాఖ పైన నాకు పూర్తి నమ్మకం ఉంది, వాళ్ళు న్యాయం చేస్తారని నేను నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను.